నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు ఇంటి వద్ద టీడీపీ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీవీ నాయుడు మాట్లాడుతూ కూటమి సర్కారు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలో ఇప్పటికే పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డిఎస్సి, దీపం పథకం రెండు అమలు చేశారని, మరో కీలకమైన తల్లికి వందనం పథకం ఒకటవ తరగతి నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరే విద్యార్థులకు కూడా అమలు చేయనున్నట్లు తెలిపారు.
ఉమ్మడి అందరూ ఎవరైతే ఉండారో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ప్రజలు ఇచ్చినటువంటి ధన్యవాదాలు వాళ్ళకి మనం తెలియజేస్తూ విజయానికి వాళ్ళకి ఇచ్చిన మాటను కూడా నెరవేర్చేటటువంటి పరిస్థితి మనకి ఈరోజు స్టార్ట్ చేస్తూ సంతోషంగా ఆ విషయాన్ని మీకు తెలియజేస్తూ ప్రజలతో మమేకమై తతమా ఏదన్నా ఒకటి రెండు పథకాలు కూడా ఉంటే అవి కూడా స్టార్ట్ చేసేసి వెంటనే ఇంకా కూడా ప్రభుత్వంలో రూపాయి వచ్చే కొద్దీ ఇంకా కొత్త కొత్త పథకాలు ఏమన్నా ఉంటే కూడా ప్రజలకు తప్పక ఇవ్వాలనే ఉద్దేశంతో ఉండారు చంద్రబాబు నాయుడు గారు. అది డ్వాక్రా మహిళలకు కావచ్చు, మీకు తెలుసు మహిళా లోకానికంతా డ్వాక్రా అంటే ఏంది అనేది స్టార్ట్ చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారే. వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో ఎంతో మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా నిన్న కొంతమంది సోంబేర్లు రాజధానిలో మహిళల గురించి మాట్లాడినారు. మనకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, మనకు ఉండేటటువంటి స్త్రీలందరూ ఆమె భార్యగానో తల్లిగానో చెల్లిగానో అన్ని విధాలా ఉండేటటువంటి స్త్రీని నువ్వు దిగజారి వాళ్ళని దుర్భాషలాడితే నీకు ఇంకా బుద్ధి రాకపోతే ఎట్టనేది ఇక్కడ మనకు మెయిన్ సబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్. ఇంకా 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 ఎప్పుడు ఒకసారి నీకు అధికారం ఇచ్చి చూద్దామని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అయిపోయింది, మొత్తం క్లోజ్ చేసేసినావు. ఇంకా మళ్ళా ఏదన్నా ఉంటే బుద్ధులతో పవిత్రమైనటువంటి భారతదేశంలో ఎంతో పవిత్రత మనం స్త్రీకిస్తాం, ఆమెను దూషించి ఈ విధంగా చేసుకోవడం తప్పు. కాబట్టి అయా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ముఖ్యంగా నువ్వు బుద్ధి తెచ్చుకునే దానికి ముందు నీ లీడర్లు ఉన్నారు కొంతమంది, వాళ్ళకేం పని లేదు, సమాజంతో పని లేదు, సత్ప్రవర్తన లేదు. ఇటువంటి వాళ్ళందరినీ ముందు నువ్వు ఒక మీటింగ్ పెట్టుకొని, నాయనా ఎందుకురా మీరు పార్టీని నాశనం చేస్తారు, భవిష్యత్తులో ఏం కావాలనుకోని ఉన్నారు అని చెప్పి వాళ్ళ నోర్లకి తాళాలేసి నీ దగ్గర ఆ బేగాలను పెట్టుకొని వాళ్ళందరికీ కూడా బుద్ధి వచ్చే విధంగా చేసి అవసరమైతే నోటీసులు వాళ్ళకి, నాయన మీరు నాకు సమాధానం చెప్పండి, ఇటు ఎందుకు మాట్లాడతారు అసలు? చేసినారు, అందరూ చేసినారు రాజకీయం. స్వాతంత్రం వచ్చింది మొదలుకొని మహానుభావులైనటువంటి ఎంతో మంది ఈ రాష్ట్రంలో అసలు అసెంబ్లీలో కొంతమంది మాట్లాడుతుంటే జోకులతో పాటు సద్విమర్శలు ఇతరమైన పార్టీలో తిట్టుకునేది లేదు. వాళ్ళు వాళ్ళు ఎంత ఆహ్లాది మాట్లాడకుండా గతంలో అసెంబ్లీలో ఆహ్లాదకరంగా క్రిటిసైజ్ చేసుకునేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ, అయా సూపర్ సిక్స్ అందరికీ ఇస్తున్నాం, నువ్వు బాధపడద్దు. జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పించుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పటికీ తెప్పించుకోరు. పార్టీలో ఉండే ఏ మంత్రి కానీ ఏ లీడర్ కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పించుకునే పరిస్థితిలో ఉండడు. కాబట్టి మీకందరికీ మళ్ళా మళ్ళా తెలియజేస్తూ, ఇచ్చిన మాట ప్రకారం మా నాయకుడు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు కానీ, అందరూ మంత్రులు కానీ, లీడర్లు కానీ సూపర్ సిక్స్లు ఇంకా కావాల్సినటువంటి ఇరిగేషను, ఇంకా కావాల్సినటువంటి మంచి కరెంటు, అన్ని సదుపాయాల్లో కూడా ముందుండి ప్రజాసేవ చేస్తారని మరొక్కసారి మాటిస్తూ మీకందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థి మిత్ర కిట్లను బొజ్జల రిషితారెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రిషితారెడ్డి మాట్లాడుతూ నెలన్నర రోజుల వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు ప్రారంభమయ్యాయి. సెలవుల్లో తిరిగిన ప్రదేశాలు, బంధుమిత్రులతో గడిపిన మధుర స్మృతులతో ఉండే విద్యార్థులకు పాఠశాలలు తెరుస్తున్నారన్న భావన కాస్త ఆందోళన కలిగించడం సహజం. కానీ ఈ దఫా అటువంటి మీ మాసంకు ఏమాత్రం తావు లేకుండా ప్రభుత్వం విద్యార్థుల ఉత్సాహాన్ని నెలకొల్పే పనులకు శ్రీకారం చుట్టింది. తొలి రోజే విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు పంపిణీ కార్యక్రమం.
బాయ్స్ ముందుకెళ్ళండి.
సెంటర్ పెట్టుకోండి.
తిరుపతి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ పంపిణీ చేయబడుతోంది. రూపా, హారిక వచ్చిందా?
Dinesh Dinesh Mohan Krishna compost Mohan Krishna tenth C Teja Sai Sai ముందుకెళ్ళండి,
పర్లేదు పర్లేదు, ఇవ్వండి మా బ్యాగ్. ఓకే.
విజయ్, ఒక వీడియో దిగు. అట్లా అట్లా చెప్పు. రాదు సార్.
దానికోసము గవర్నమెంట్ పిల్లలకి books, text books, stationery with school uniforms, kits provide చేస్తున్నారు. సో అది డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కోసం హెడ్ మాస్టర్ గారు పిలిస్తే ఇక్కడికి వచ్చి రావడం అయింది. జెడ్పీ హై స్కూల్ అనేది ఒక హిస్టరీ ఉన్న స్కూల్, హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న ఒక స్కూల్. ప్లస్ ఇక్కడ ఎన్వైరన్మెంట్ కూడా చెట్లు అందరితో పిల్లలకు కూడా మంచి బాగా మంచి ఎన్వైరన్మెంట్తో మిగతా అన్ని ఒక ఎడ్యుకేషన్ తప్ప కాకుండా ఎన్సిసి కానీ, దాని తర్వాత యోగా కానీ, దాని తర్వాత extra curricular activities, vocational courses కానీ అన్ని ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నారు. ఎందుకంటే ఒక బిడ్డ డెవలప్మెంట్ కోసం ఒక చదువు ఒకటే కాదు, అన్ని కలిసి ఉంటేనే ఓవరాల్గా మంచి డెవలప్మెంట్ ఉంటుంది పిల్లలకి. సో ఈ ఇక్కడ ఈ స్కూల్లో ఇది ప్రొవైడ్ చేశారు ప్రొవైడ్ చేసేది ఒక అంటే ఈ స్కూల్ ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నారో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇది ఆదర్శంగా తీసుకొని ఈ అన్ని పిల్లలకి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పి. అది కాకుండా ఈరోజు ఆ పార్టీ ఫామ్ ఈ గవర్నమెంట్ ఫార్మేషన్ వన్ ఇయర్ అయిన దానికి బాబు గారు తల్లికి వందనం స్కీమ్ అనౌన్స్ చేశారు. ఈ రోజు నుంచి బెనిఫిట్ బెనిఫిషరీస్కి డబ్బులు పడతాయి అకౌంట్లో. ప్రతి ఒక్క బిడ్డకి, ఇంట్లో ఉన్న ముగ్గురుని నలుగురిని ఎంతమంది ఉన్నా కానీ ప్రతి ఒక్క బిడ్డ అకౌంట్లో పదివేల రూపాయలు డిపాజిట్ అవుతుంది ఈరోజు. సో ఈ రోజు స్కూల్ రీఓపెన్ అయిన రోజు ఆ స్కీమ్ అనేది వచ్చింది, ఎఫెక్ట్ రావడం అనేది ఒక చాలా మంచి ఇది. అండ్ బాబు గారు కూడా చిల్డ్రన్ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇస్తారు. లోకేష్ గారు కూడా మినిస్టర్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ ప్రయారిటీ తీసుకున్నారు కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా మంచి అప్లిఫ్ట్మెంట్ వచ్చి మారుతుందని చెప్పి తెలియజేస్తున్నారు.
మేడం
అట్లే ఈ రోజు నుంచి గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అందిస్తున్నారు స్కూల్స్కి, ఇప్పుడు నుంచి సన్న బియ్యం కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం స్కీమ్లో మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీల్స్ కూడా పౌష్టికంగా అన్ని న్యూట్రిషనల్ వాల్యూ అంతా దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలకి. సో తప్పకుండా ప్రతిదీ కూడా ఏ ప్రాబ్లం లేకుండా మీల్స్ ప్రొవైడ్ చేస్తారు. అది ప్రిన్సిపల్ గారు, స్టాఫ్, మా తరఫున మేము కూడా మానిటర్ చేసి ప్రతి ఒక్కరి కూడా నీట్గా అందేటట్టు ట్రై చేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.